విశాఖ ఆడపడుచుగా ఉన్న తనను ఈ ఎన్నికల్లో ఆశీర్వదించాలని samajwadiparty విశాఖ ఎంపీ అభ్యర్థి డాక్టర్ జాలాది విజయ కోరారు. ఆర్అండ్బి సెంటర్లోని ఆమె నివాసం నుండి భారీ ఊరేగింపుగా వెళ్లి కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేశారు. విశాఖ జిల్లాలోని అన్ని అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులు వెంటరాగా రోడ్ షో చేసుకుంటూ ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. పార్లమెంట్లో విశాఖ వాణిని వినిపించేందుకు తనకొక్క అవకాశం ఇవ్వాలంటున్న డాక్టర్ జాలాది విజయతో మా bureau chief Chittubabu face to face.
Visakha జిల్లా సమాజ్వాదీ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ జాలాది విజయ్ గారు ఈ రోజున పెద్ద ఎత్తున నామినేషన్ చేయబోతున్నారు. భారీ ఊరేగింపుతో కలెక్టరేట్ వరకు వెళ్ళి అక్కడ నామినేషన్ దాఖలు చేస్తారు. డాక్టర్ జాలాది విజయ్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తీసుకుందాం. మేడం, ఎట్లా ఉంది ఊరేగింపు, ఎట్లా ఉంది చెప్పండి.
చాలా బాగుంది చిట్టిబాబు గారు. అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జాలాది విజయ. నేను విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా సమాజ్వాదీ పార్టీ నుంచి నామినేషన్ వేయటం జరుగుతుంది. సో నేనే కాదు, మా పశ్చిమ నియోజకవర్గం నుంచి కూడా రవికుమార్ గారు ఈరోజు నామినేషన్ వేయటం జరుగుతుంది. అంతేకాకుండా మురళీమోహన్ గారు పెందుర్తి నియోజకవర్గం నుంచి మురళీమోహన్ గారు, తర్వాత మా నార్త్ నియోజకవర్గం నుంచి శరతబాబు గారు, గుంపుల శరతబాబు గారు కూడా ఈ రోజు రావటం జరిగింది. ఆల్రెడీ వాళ్ళు నామినేషన్ దాఖలు చేశారు. ఊరేగింపు చాలా బాగా మాకు పర్మిషన్ ఆలస్యమైనా సరే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, కమిషనర్ గారికి, అందరికీ, election కమిటీ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఆలస్యమైన ఆఖరి రోజు మాకు పర్మిషన్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా ర్యాలీని మేము ఒక నూట యాభై రెండు వందల బైకులతో మేము ర్యాలీతో మేము వెళ్ళి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి అక్కడ మా నా కలెక్టర్ ఆఫీస్లో మా నామినేషన్ దాఖలు చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు ఏడు నియోజకవర్గాల్లో, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో చాలా చోట్ల పర్యటించి వచ్చారు. ఇరవై లక్షల మందిని కలవాలంటే సాధ్యపడదు. మీరు ఈ పత్రికా పరంగా మీరు ఏం చెప్ప ఓటర్లకి ఏమి హామీ ఇవ్వబోతున్నారు?
నిజమేనండి, ఇరవై లక్షల మంది, ఇరవై లక్షలు ఏంటి, ఇరవై రెండు ఇరవై మూడు లక్షల మంది మన విశాఖ నియోజకవర్గ ప్రజానికం. అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, నేను ఎన్నోసార్లు ఇప్పటికి చెప్పడం జరిగింది, ప్రతి మీటింగ్లోనూ ప్రతి వాయిస్లోనూ ఇస్తూనే ఉన్నాను. ఎందుకంటే మొట్టమొదటి మా నినాదం సమాజ్వాదీ పార్టీ, మా అఖిలేష్ యాదవ్ గారు, మా నేషనల్ అధ్యక్షులు అఖిలేష్ యాదవ్ గారు ఆశ ఆశయం కూడా ఒకటే, సమసమాజ స్థాపన, రాజ్యాంగ పరిరక్షణ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పరిరక్షణ మా మొదటి నినాదంగా మేము ముందుకు వెళుతున్నాం. అంతేకాదు, మా అఖిలేష్ యాదవ్ గారు కానీ, మా జాతీయ నాయకులు మధు గారు కానీ, మా పాసం గారు కానీ అందరూ కూడా మా నినాదం ఒకటే, మొట్టమొదటిసారిగా విశాఖపట్నంలో ఉన్న మన విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ కాకుండా చూడటం మా మొదటి ధ్యేయం, మా ప్రధాన లక్ష్యం, మా ప్రధాన ఎజెండా.
తర్వాత వలస పోకుండా, వలస కార్మికులుగా వెళ్ళిపోకుండా ఇక్కడే నిరుద్యోగత లేకుండా చేయడానికి మేము కంకణం కట్టుకున్నాం. మత్తుని యువతని, నా నిరుద్యోగంలో ఉన్న నా బిడ్డలు వాళ్ళందరూ, నేను తల్లి స్థానంలో ఉన్నాను, నిరుద్యోగంతో ఉన్న యువతను అందరినీ కూడా మత్తులో నింపకుండా, డ్రగ్స్ మాఫియాలో నింపుతున్న ఈ ప్రభుత్వాలని తరిమి కొట్టే విధంగా పచ్చని పైర్లతో ఉన్న నా ప్రకృతిని, నా విశాఖ ప్రకృతిని, నా విశాఖ తల్లిని, కొండలని గుట్టలని గొల్ల చేస్తున్న వాళ్ళందరినీ ఇక్కడ నుంచి విశాఖ జిల్లా నుంచి తరిమి కొట్టే విధంగా నేను చూస్తాను. అంతేకాకుండా నిరుద్యోగ యువత లేకుండా యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా మేము చేస్తాము. అంతేకాకుండా ఫార్మాసిటీ కార్మికుల కోసం నేను ఎప్పుడు చెప్తూ ఉంటున్నాను, ఏ క్షణం పేలిపోతున్నాయో తెలియట్లేదు. ఆ కార్మికుల కోసం కూడా వాళ్ళకు ఒక సెక్యూరిటీ లైఫ్ని కలిగించే విధంగా మేము ప్లాన్ చేస్తున్నాం. అంతేకాకుండా పోర్టు కార్యాలయం, పోర్టు పోర్టు కాలుష్యంతో సౌత్ నియోజకవర్గం ఎన్ని ఇబ్బందులు పడుతుందో, మట్టితో ఎంత ఇబ్బందికి గురి అవుతుందని మాకు తెలుసు కాలుష్యంతో. దాన్ని ఒకటి వెళ్ళగొట్టే విధంగా, అంటే దాన్ని క్లియర్ చేసే విధంగా జాలర బ్రతుకులు, ఎందుకంటే పడవ మీద వెళుతున్న జాలర్లు అందరూ కూడా క్షేమంగా తిరిగి వస్తారో రారో, గంగపుత్రులు ఎంత ఆవేదనతో ఉన్నారో అలాంటి వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగు నింపాలన్న ఒక ఆశ. ఉత్తరాంధ్ర వెనకబడింది వెనకబడింది అందరూ చెప్పుకుంటున్నారు. ఇక్కడికి వచ్చి అందరూ రకరకాలు చేస్తున్నారు, ఇంప్లిమెంటేషన్ లేని బ్రతుకుల్ని చేస్తున్నారు. ముప్పై వేల మంది ఆడపిల్లల్ని ఎక్కడికో కిడ్నాపులు చేసి తప్పిపోతే మేము హండ్రెడ్లు పెట్టాం, అది పెట్టాం, ఇది పెట్టామని చెప్పే ప్రభుత్వానికి కూడా చెప్తున్నా. వాళ్ళ బ్రతుకులు ఏమైనాయి, ఆ తల్లిదండ్రుల కోత ఏమైంది? ఇదంతా ఒక ఆడపిల్లగా, ఒక అమ్మగా అందరినీ రెండు చేతులు జోడించి నమస్కరించి అడుగుతున్నా, అమ్మ ఒక్కసారి మీ బిడ్డగా, మీ బిడ్డగా, మీ అక్కగా, మీ చెల్లిగా నన్ను ఆశీర్వదించండి. పురిటి నొప్పుల బాధ అనుభవించే అమ్మకే తెలుస్తుంది. మన కన్నీళ్లు మన అరిచేతిలో తుడుస్తాయి. మన సమస్య మనమే పరిష్కరించుకోవాలి, మన అభివృద్ధికి దారి మనమే వేసుకోవాలి. అందుకే ఒక్కసారి మేధావులుగా కళారంగం నుంచి ఒక ప్రొఫెసర్గా జాబ్ చేస్తూ జాబ్ రిజైన్ చేసుకొని ఒక రచయితగా ఉండి ఒక స్వతంత్ర సమరయోధుల వారసురాలుగా మీ ముందుకు వస్తున్నా, నన్ను ఆశీర్వదించండి. సైకిల్ బంపు గుర్తుకి ఓటు వేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి జై సమాజ్వాదీ పార్టీ, జై అఖిలేష్ యాదవ్ గారు, జై భీమ్, జై భీమ్. రాజ్యాంగ పరిరక్షణ మా నినాదం. చిట్టిబాబు గారు.
ఆ ఉత్తరాంధ్ర అభివృద్ధికి తాను సమాజ్వాదీ పార్టీకి ఒక ఓటేసి తను గెలిపించాలని డాక్టర్ విజయ జాలాది విజయ్ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయతో చిట్టిబాబు, sdv, విశాఖ నుంచి.